మనోడు ఉంటాడు, ముప్పై ఏళ్ళు వచ్చినా అని ఇంకా సింగిల్ గానే ఉన్నాడు. ఎందుకున్నాడో ఇంకా అర్థమే కాదు. నీకే ఇంకెవరికి? చేసుకో తొందరగా పెళ్లి. నీకంటే చిన్న చిన్న పోరగాళ్ళు చేసుకుంటున్నారు. నీ ఏజ్ అయిపోతుందని తెలుస్తుందా నీకు? మళ్ళీ పిల్లని కూడా ఎవరు ఇయ్యరు, అర్థమవుతుందా? తొందర.
ఏంటంటే ఏం చెప్తున్నావు? ముప్పై ఏళ్ళు వచ్చిన అబ్బాయిలు పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఏంది? మీ సామాన్లు బాగుండాలి కదా ఆంటీ.
మనోడు ఉంటాడు, ముప్పై ఏళ్ళు వచ్చినా అని ఇంకా సింగిల్ గానే ఉన్నాడు. ఎందుకున్నాడో ఇంకా అర్థమే కాదు. నీకే ఇంకెవరికి? చేసుకో తొందరగా పెళ్లి. నీకంటే చిన్న చిన్న పోరగాళ్ళు చేసుకుంటున్నారు. నీ ఏజ్ అయిపోతుందని తెలుస్తుందా నీకు? మళ్ళీ పిల్లని కూడా ఎవరు ఇయ్యరు, అర్థమవుతుందా? తొందర.
ఏంటంటే ముప్పై ఏళ్ళు వచ్చిన పెళ్లి కాకపోవడానికి కారణం ఎవరు? మీరే కదా. మీ సామాన్లు బాగుండాలి కదా ఆంటీ.
మనోడు ఉంటాడు, ముప్పై ఏళ్ళు వచ్చినా అని ఇంకా సింగిల్ గానే ఉన్నాడు. ఎందుకున్నాడో ఇంకా అర్థమే కాదు. నీకే ఇంకెవరికి? చేసుకో తొందరగా పెళ్లి. నీకంటే చిన్న చిన్న పోరగాళ్ళు చేసుకుంటున్నారు. నీ ఏజ్ అయిపోతుందని తెలుస్తుందా నీకు? మళ్ళీ పిల్లని కూడా ఎవరు ఇయ్యరు, అర్థమవుతుందా? తొందర.
నీ ఏజ్ సంగతి చూసుకో ఆంటీ. బాయ్స్ ఏజ్ సంగతి తర్వాత, బాయ్స్ ఎట్లయినాక ఎట్లా కొన్నా వేసుకుంటారు. ఫస్ట్ మీ సామాన్లు బాగుండాలి ఆంటీ, ఆలోచించు.
మనోడు ఉంటాడు, ముప్పై ఏళ్ళు వచ్చినా అని ఇంకా సింగిల్ గానే ఉన్నాడు. ఎందుకున్నాడో ఇంకా అర్థమే కాదు. నీకే ఇంకెవరికి? చేసుకో తొందరగా పెళ్లి. నీకంటే చిన్న చిన్న పోరగాళ్ళు చేసుకుంటున్నారు. నీ ఏజ్ అయిపోతుందని తెలుస్తుందా నీకు? మళ్ళీ పిల్లని కూడా ఎవరు ఇయ్యరు, అర్థమవుతుందా? తొందర.
ఏంది నీ గోల ఆంటీ? నీ పెళ్ళి అవుతలేదనే కదా, నీకు హస్బెండ్ దొరుకుతలేదనా? ఫస్ట్ మీ సామాన్లు బాగుండాలా ఆంటీ. బాయ్స్, ఇప్పటికైనా మీరు చూశారు కదా అమ్మాయిల పరిస్థితి. ఒక బాయ్స్ అమ్మాయిని వద్దనుకుంటే ఆఖరికి వీడియోలో కూడా బిచ్చం ఎత్తుకుంటారు, నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటలేదని. అందుకే ఫస్ట్ వాళ్ళ సామాన్లు బాగుండాలి కదా.